తరువాత యోగిన్ మహారాజ్ గురించి ప్రస్తావన వచ్చింది. అప్పుడు మాతృదేవి ఇలా చెప్పారు. యోగిన్లా మరెవరూ నన్ను ప్రేమించలేదు. ఎవరన్నా ఎనిమిది అణాలు ఇస్తే మాతృదేవి తీర్థయాత్రకు వినియోగమవుతుంది అంటూ దాన్ని విడి విడిగా ఉంచేవాడు. నా వద్దే ఉండేవాడు. స్త్రీల వద్దే ఉంటున్నాడని ఇతరులు అతన్ని ఆట పట్టించేవారు. అమ్మా, నన్ను యోగా అని పిలవడం పిలవండి అని నాతో చెప్పేవారు. చనిపోవడానికి ముందు అమ్మ నన్ను తీసుకువెళ్ళడానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గురుదేవులు అంతా వచ్చారు అన్నాడు. నేను, గురుదేవులు ఏ ఏ భక్తులకు ఎవరెవరో కాస్త చెప్పండమ్మా. నేను, గురుదేవులు ఏ ఏ భక్తులు ఎవరెవరో నాకు కాస్త చెప్పండమ్మా. మాతృదేవి, మరెవరితోనూ చెప్పవు కదా? నేను, అలా నేను చెప్పకుండా ఉండేటట్లు మీరే నన్ను ఆశీర్వదించండి. మాతృదేవితో అలా చెప్పాక ఒకవేళ ఎవరితోనైనా చెప్పేస్తానేమోనని అనిపించింది. అందువల్ల చెప్పకండమ్మా అన్నాను ఆమెతో. మాతృదేవి, యోగిన్ను అర్జునుడు అంటారు. నరేంద్రుడు సప్తర్షుల్లో ఒకడని అతన్ని అక్కడి నుండి తీసుకుని వచ్చారు. పూర్ణుడు ఈశ్వరకోటిలోనివాడు. శరత్ యోగినులు నా అంతరంగ సేవకులు. ఈ విధంగానే మరొకరి గురించి కూడా చెప్పారు. పిదప తమను గురించి మాతృదేవి ఇలా అన్నారు. మూర్తీభవించిన సహనమని, గొప్ప తపస్విని అని బలరాం బాబు నా గురించి తరచూ చెప్పేవారు. మళ్ళీ మాతృదేవి ఇలా అన్నారు. కారుణ్యరహితుడు మనిషా, వాడొక పశువు. కొన్ని సందర్భాల్లో కారుణ్యం కారణంగా నన్ను నేను మర్చిపోతాను. నేనెవరో నాకు గుర్తుండదు. చివరకు నాతో, నాయనా, నీతో నేను ఎంతో అరమరికలు లేకుండా మెలుగుతున్నాను. నేను కలకత్తాకు వచ్చినప్పుడు అక్కడికి రా, నాతో పాటు ఉందువు గాని అని అన్నారు. అప్పుడు నేను లౌకిక జీవితం గడుపుతున్నప్పటికీ సన్యాసం పుచ్చుకోవాలనే బలీయమైన కోరిక నాలో ఉండేది. మాతృదేవి అనుగ్రహంతో సన్యాసం స్వీకరించి ఆమె సాన్నిధ్యంలో నివసించే భాగ్యం బహుశా నాకు భవిష్యత్తులో కలగవచ్చు అని అనుకున్నాను. మాతృదేవి, ఆసు తెలుసా? కంజీలాల్ కృష్ణలాల్ని ఎరుగుదువా? నేను, లేదమ్మా, నాకు తెలియదు. నేను జైరాంబాటిలో ఉంటున్నప్పుడు చిన్నత్త అంటే రాధు తల్లి పిచ్చిదానిలా ఉండేది. రాధు నగలను ఆమె తన పుట్టింటికి తీసుకుపోయింది. ఆ నగలను ఆమె తండ్రి కాజేశాడు. దాంతో ఆమె పిచ్చి ముదిరింది. ఆమె సింహవాహిని ఆలయానికి వెళ్ళి, అమ్మా నగలను ఇవ్వు, అమ్మా నగలు ఇవ్వు అంటూ దేవి సన్నిధిలో విలపించసాగింది.
అప్పటికి రాత్రి బాగా పొద్దుపోయింది. ఇంట్లో నేను మాతృదేవి మాత్రమే ఉన్నాం. ఇద్దరము మాట్లాడుకుంటున్నాం. హఠాత్తుగా మాతృదేవి, వస్తున్నా వస్తున్నా నాయనా, ఆమెకు నేను తప్ప ఎవరూ లేరు. ఆ పిచ్చిది నగల కోసం దేవి సన్నిధిలో విలపిస్తూ ఉన్నది అన్నారు. ఇలా అంటూ మాతృదేవి చకచకా వెళ్ళిపోయారు. కానీ ఎలాంటి ఏడుపు నాకప్పుడు వినపడలేదు. అంత దూరం నుండి వినడం కూడా అసాధ్యమే. అయినా మాతృదేవి చెవులకు ఆ విలాపం వినిపించింది. సింహవాహిని దేవాలయానికి వెళ్ళి రాధు తల్లిని మాతృదేవి తీసుకువచ్చారు. కానీ రాధు తల్లి మాతృదేవితో, ఆ నువ్వే నగలను దాచిపెట్టి ఇవ్వనంటున్నావు అని బిగ్గరగా అరవసాగింది. అప్పుడు మాతృదేవి, ఆ నగలు నావే కనుక అయి ఉంటే కాకి రెట్టగా ఎంచి ఈ క్షణమే పారవేసేదాన్ని అని చెప్పారు. రాధు తల్లిని గురించి ప్రస్తావన వచ్చినప్పుడు మాతృదేవి ఆమెను దేవి ఆమెను దేవి పిచ్చి నెచ్చలి అనేవాడు గిరీష్ అంటూ నవ్వుతూ చెప్పేవారు. మాతృదేవిని అమ్మా అని సంబోధించడానికి మొదట్లో నేను సంకోచించేవాణ్ణి. నా చిన్నతనంలోనే మా అమ్మ చనిపోయింది. ఒకరోజు ఉదయం ఏదో పనిగా మాతృదేవి నన్ను ఒకరి వద్దకు పంపారు. వెళ్ళేటప్పుడు అతడితో ఏమని చెబుతావు అని నన్ను అడిగారు. ఆమె ఇలా చెప్పమన్నారని చెబుతాను అని అన్నాను. అమ్మ చెప్పారు అని చెప్పు అన్నారు. అమ్మ అనే పదాన్ని నొక్కి చెబుతూ. ఒకరోజు ఉదయం ఎనిమిది గంటలప్పుడు మాతృదేవి ఇంట్లో నుండి బయటకు వెళుతున్నారు. బయట ఒక పిల్లవాడు నిలబడి మాతృదేవినే తదేకంగా చూస్తున్నాడు. మాతృదేవి మెల్లగా ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి అతని ముఖాన్ని తుడిచి, వీడు నా గణపతి అన్నారు నవ్వుతూ. ఆ బాలుడు మాతృదేవికి సన్నిహిత భక్తుడని గ్రహించాను. ఒకరోజు ఉదయం మాతృదేవి ఇంటి వసారాలో శ్రీరామకృష్ణ పుంథి పారాయణాన్ని చేస్తున్నారు. నేనే పఠించాను. మాతృదేవితో పాటు మరొకరు కూడా వింటున్నారు. వివాహ అధ్యాయం వచ్చింది. దానిలో మాతృదేవిని ఎంతో కీర్తిస్తూ జగన్మాత అని రచయిత వర్ణించారు. అది కాస్త విని మాతృదేవి లేచి వెళ్ళిపోయారు. అంతకు కొన్ని నిమిషాల క్రితం మాతృదేవికి ఉద్బోధన్ పత్రిక చదివి వినిపించాను. మా రచించిన శ్రీరామకృష్ణ కథామృతం నుండి కొంత భాగం అందులో ప్రచురించారు. అప్పుడు మేమిద్దరము తప్ప మరెవరూ అక్కడ లేరు. క్రింద ఇవ్వబడిన భాగాన్ని మాతృదేవికి నేను చదివి వినిపించాను. శ్రీరామకృష్ణ కథామృతంలో ఇలా రాసి ఉంది. గిరీష్, నాకొక కోర్కె ఉంది. గురుదేవులు, ఏమిటది? గిరీష్, భక్తి నిమిత్తమే నేను భగవంతుని పట్ల భక్తి నెరపాలి. గురుదేవులు, అది ఈశ్వర కోటులకు మాత్రమే సాధ్యం, సామాన్యులకు సాధ్యం కాదు.
నేను మాతృదేవిని ఇలా అడిగాను. నేను, దీని అర్థం ఏమిటి? మాతృదేవి, ఈశ్వరకోటులు పూర్ణకాముకులు, అంటే కోర్కెలన్నీ తీరినవారు. అందువలన వారికి అది సాధ్యం. కోర్కెలున్నప్పుడు భక్తి కోసమే భక్తి సాధ్యం కాదు. శిష్యుడు, అమ్మా, మీ సోదరులు ఈ విశిష్ట భక్తులు స సమానులేనా? మాతృదేవి, సోదరులుగా జన్మించేటంతటి అదృష్టవంతులు కనుక వారు కూడా మఠంలోని సన్యాసుల మాదిరి మాతృదేవికి ఆంతరంగికులు, ఆధ్యాత్మికంగా గొప్పవారిని అనుకొన్నాము. కానీ నా మాటలు విని మాతృదేవి ముఖం చిట్లించి తిరస్కార ధోరణి వ్యక్తం చేశారు. ఇలాగా పోల్చడం, నా సోదరుడైనంత మాత్రాన ఏం ప్రయోజనం? సన్నిహితులుగా ఉండడం అనేది పూర్తిగా వేరే విషయం అని ఆమె చెబుతున్నట్లు నాకు తోచింది. ఒకరోజు ఉదయం వడ్లు దంచటంలో మాతృదేవికి సాయపడుతున్నాను. బహుశా రోజూ ఆమె ఈ పని చేస్తారు కాబోలు. అమ్మా, మీరెందుకు ఇంత శ్రమ పడుతున్నారు అని అడిగాను. నాయనా, ఒక ఆదర్శప్రాయమైన జీవితం గడపడానికి ఎంత అవసరమో అంతకంటే ఎక్కువగానే నేను చేశాను అని బదులిచ్చారు మాతృదేవి. ఒకనాటి రాత్రి అందరూ నిద్రిస్తున్నారు. ఆ సమయంలో నళినిని తోడ్కొని వెళ్ళడానికి ఆమె భర్త ఎడ్ల బండిలో వచ్చాడు. అత్తవారింటి నుండి ఆమె వచ్చేసింది. తిరిగి వెళ్ళడానికి ఆమెకు ఇష్టం లేదు. భర్త వచ్చాడని తెలియగానే గదిలోకి వెళ్ళి తలుపులు బిడాయించుకొని ఆత్మహత్య చేసుకుంటానని భయపెట్టసాగింది. భర్తతో పాటు ఆమె వెళ్ళనవసరం లేదని మాతృదేవి మాట ఇచ్చిన తరువాతే ఆమె తలుపులు తెరిచింది. ఇంట్లో నాటి రాత్రి ఒకటే గందరగోళం. రాత్రంతా మాతృదేవి గది తలుపుల వద్దనే కూర్చుండిపోయారు. తెల్లవారిన తరువాత దీపం మార్పి గంగా, గీత, గాయత్రి, భాగవత భాగవత భక్త భగవాన్, శ్రీరామకృష్ణ శ్రీరామకృష్ణ అని ఉచ్చరిస్తూ లేచారు. ఆ తరువాత నళిని గురించి ప్రస్తావిస్తూ, నాయన, ఆమెకు అత్త అంటే తమ గాలి సోకింది. నాయన, ఆమెకు అత్తగాలి సోకింది, అందుకే వెళ్ళనని మొరాయిస్తోంది అని చెప్పారు. ఒకరోజు ఉదయం మాతృదేవి వృద్ధుడైన ఒక పని మనిషి ఒక పని మనిషిని తోడిచ్చి నన్ను పిచ్చి స్త్రీ తండ్రి వద్దకు పంపించాడు. ఆయనతో అనునయంగా మాట్లాడి ఆయనను బ జయరాంబాటికి తీసుకురావడము, లేకపోతే కుమార్తె నుండి కాజేసిన నగలను తిరిగి ఇచ్చివేసేలా చెయ్యడము నేను చేయవలసిన పని. మేం వెళ్ళి ఎంతోసేపు ఆయనతో అనునయంగా మాట్లాడిన తరువాత మర్నాడు ఆయన జయరాంబాటికి వచ్చాడు. కానీ నగలు తీసుకురాలేదు. మాతృదేవి ఆయన పాదాలు పుచ్చుకొని ఎలాగైనా నన్నీ కష్టం నుండి కాపాడండి అని ఎంతగానో అర్థించారు. అయినప్పటికీ దురాశాపరుడైన ఆ వృద్ధుడు ఏవో కుంటి సాకులు చెప్పాడే గాని నగలు మాత్రం తిరిగి ఇవ్వలేదు. శివరాత్రి ముందు రోజు నేను తిరిగి పోదామనుకున్నాను. బేలూరు మఠంలో జరిగే శ్రీరామకృష్ణ జయంత్యుత్సవాల్లో పాల్గొనాలనుకున్నాను. మాతృదేవితో కూడా ఆ మాటే చెప్పాను. నేను బయలుదేరుతున్నప్పుడు మాతృదేవి ఇలా అన్నారు, గురుదేవుల జన్మస్థలం మీదుగానే కదా వెళ్ళాలి, అందువలన కామార్పకూరులో ఒక పూట అయినా గడిపి మరీ వెళ్ళు. ఆమె నాకు ఒక పంచె కూడా ఇచ్చారు. మాతృదేవి, డబ్బు ఉందా? బండివాడుగా అవి ఇవ్వాలి కదా, నేను ఇస్తాను. నేను, వద్దమ్మా, నా వద్ద డబ్బుంది. మాతృదేవి, ఇంటికి చేరుకున్న తరువాత ఉత్తరం వ్రాయి. ఆహా, నా బిడ్డకు మంచి భోజనం కూడా పెట్టలేకపోయాను, చేపలు దొరకలేదు. నేను మాతృదేవికి ప్రణమిల్లి కంట తడిపెట్టుకుని బయలుదేరాను. మిమ్మల్ని సాగనంపడానికి చాలా దూరం మమ్మల్ని సాగనంపడానికి మాతృదేవి చాలా దూరం నడిచి వచ్చారు. మేం కనుమరుగయ్యేదాకా చూస్తూనే నిలబడిపోయారు. ఉద్విగ్నత కారణంగా కామార్పకూర్ చేరుకునేదాకా నా కళ్ళల్లో నీళ్లు స్రవిస్తూనే ఉన్నాయి. మాతృదేవిని మళ్ళీ చూడాలనే ఆరాటం నా మనస్సును తొలిచివేసింది. ఎలాగో కామార్పకూరుకి చేరుకొని రాత్రి అక్కడే గడిపాను. మర్నాడు లలిత్ బాబు అనే భక్తుడు జయరాంబాటికి వెళుతూ కామార్పకూర్కు వచ్చాడు. ఒంటరిగా కలకత్తా వెళ్లకుండా లలిత్ బాబుతో కలిసి నేను మళ్ళీ జయరాంబాటికి వెళ్ళాయి వెళ్ళి ఆయనతోనే కలకత్తాకు పోవచ్చునని ఒక భక్తుడు సలహా ఇచ్చాడు. అదే అవకాశంగా తీసుకుని మళ్ళీ జయరాంబాటికి వెళ్ళాను. తిన్నగా మాతృదేవి వద్దకు వెళ్ళి, అమ్మా వచ్చేశాను అన్నాను. నన్ను చూసి మాతృదేవి ఎంతో సంతోషించి, మంచిది నాయన, ఆయనతో పాటే నువ్వు కలకత్తాకు వెళ్ళవచ్చు అని చెప్పారు. శివరాత్రి కోసం కాటాలైన కాటాలైకు చెందిన వకీలు రామచంద్ర ముఖోపాధ్యాయ వచ్చాడు. కొందరు భక్తులు ఉపవాసం ఉంటున్నారు. మర్నాటి మధ్యాహ్నం మాతృదేవి అన్నప్రసాదం తినగోరారు. వ మాతృదేవి అన్నప్రసాదం తినగోరారు వారు. మాతృదేవి కూడా ఒక విస్తరిలో తమ ప్రసాదం పెట్టి రాధుతో పంపించారు. అంతా ప్రసాదం తింటూ ఉంటే ఏం తింటున్నారు అని నేను అడిగాను. మాతృదేవి ప్రసాదం అన్నారు వారు. నేను కూడా ప్రసాదం పుచ్చుకున్నాను. తరువాత మాతృదేవి వద్దకు వెళ్ళి, అమ్మా, వీరందరూ మీ ప్రసాదం ఆరగించారు, ఇన్ని రోజులుగా మరి నాకెందుకు పెట్టలేదు అని అడిగాను. అందుకు మాతృదేవి, నువ్వు అడగలేదు కదా, నేనుగా ఎలా చెప్పగలను అని జవాబిచ్చారు. ఎంత వినమ్రత!
రాధు తాతగారి నుండి నగలు తేవడానికి మర్నాడు లలిత్ బాబు ఒక పల్లకీలో బయలుదేరాడు. కలకత్తాలోని ఒక పోలీస్ ఉన్నతాధికారి ఉత్తరంతో పాటు ఒక పెద్ద ప్రభుత్వోద్యోగిలా డాబుగా లలిత్ బాబు వెళ్ళాడు. లలిత్ బాబు యువకుడు. ఆ వృద్ధునితో మాట్లాడుతున్నప్పుడు దుందుడుకుగా మాట్లాడి ఆయన్ను అవమానపరుస్తాడేమోనని లలిత్ బాబుతో వెళ్ళమన్నారు మాతృదేవి. మానుకు మాను ఆయనతో పాటు వెళ్ళమని కోరారు. వారు వెళ్ళి రాధు తాతను నగలతో పాటు తీసుకువచ్చారు. రాత్రి రెండు గంటలై ఉంటుంది. మాతృదేవికి తల తిరగడం వలన నిద్రలేమితో అవస్థపడుతున్నట్టు తెలిసింది. మా నేను మరికొందరు లోపలికి వెళ్ళాం. అంతా మందు కోసం వెతుకులాడుతూ ఉండగా నేను, అమ్మా ఎందుకు తిరుగుతున్నారు అని అడిగాను. అందుకు మాతృదేవి ఇలా అన్నారు. నగలు తీసుకురావడానికి వారంతా వెళ్ళారు. ఆ వృద్ధుణ్ణి ఎక్కడ అవమానిస్తారోనని భయపడి మనస్సు కకావికలమైపోయింది. ఆ కారణంగా వాతం కమ్మివేసి దీనంతటికీ కారణమయ్యింది. నేను మాతో ఈ విషయం చెప్పాను. ఎవరి మూలంగా ఈ కష్టాలు వాటిల్లాయో ఆ వృద్ధుణ్ణి తలంచుకొని మాతృదేవి ఆవేదన పడుతున్నారు. మూడవ నాటి సాయంత్రం మేం బయలుదేరాం. అప్పుడు మాతృదేవి లలిత్ బాబుతో, ఇతడు మంచి భక్తుడు, మీతో పాటు ఇతన్ని కూడా తీసుకువెళ్ళండి అని చెప్పారు. మేం మాతృదేవికి ప్రణమిల్లాం. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ద్వారం దాకా మాతో వచ్చారు. అప్పుడు మాతృదేవి కళ్ళు చెమ్మగిల్లే ఉన్నాయి. దేష్టా మీదుగా విష్ణుపూర్ చేరాము. మా ప్రబోధ్ బాబు ప్రభృతులు లాల్ పాంతీలోని మృణ్మయీ దేవుని దర్శింప వెళ్ళారు. లలిత్ బాబు నేను రైలెక్కాము. ప్రబోధ్ బాబును పంపించి మా మమ్మల్ని ఆహ్వానించారు. రండి, మృణ్మయిని దర్శించుకుని వద్దామంటున్నారు మా అని చెప్పారు. చిన్మయి దర్శించుకున్నాం. చిన్మయిని దర్శించుకున్నాం కనుక మృణ్మయిని దర్శించే ఉత్సుకత మాలో లేదు. తదనంతరం నేను బేలూరు మఠంలో శ్రీరామకృష్ణుల యొక్క జయంతి ఉత్సవాల్లో పాల్గొని ఇంటికి తిరిగి వెళ్ళిపోయాను. బలరాం బాబు ఇల్లు పంతొమ్మిది వందల ఏడు. దుర్గా పూజ ఉత్సవాల తర్వాత మాతృదేవి దర్శనార్థం కలకత్తాకు వచ్చాను. మాతృదేవి ఒక భక్తునికి పూజ ఉత్సవాల్లో నేను గిరీష్ బాబు ఇంటికి వచ్చి ప్రస్తుతం బలరాం బాబు ఇంట్లో ఉంటున్నాను అని ఒక లేఖ వ్రాశారు. అందువల్ల నేను ఉదయాన్నే బలరాం బాబు ఇంటికి వెళ్ళాను. మొదట బాబారాం మహారాజుని చూశాను.
ఆయనకు ప్రణమిల్లి మాతృదేవి ఎక్కడున్నారు అని అడిగాను. ఆయన నా తల మీద చెయ్యి వేసి నా న నడినెత్తి మీద ఉన్నారు అన్నాడు అన్నారు. తదనంతరం లోపలికి వెళ్ళి మాతృదేవిని దర్శించాను. జయరాంబాటిలో కనపడినట్లు కాక మలేరియా మూలంగా ఎంతో చిక్కిపోయి ఉన్నారు. కాసేపు నాతో మాట్లాడిన తరువాత, నిన్న శరత్ చక్రవర్తి వచ్చి పాడాడు, ఏం పాట, ఏం భావం, నువ్వు రాలేదే అన్నారు. కాసేపటికి ఒక వ్యక్తి వచ్చి బండి వచ్చింది అని చెప్పాడు. మాతృదేవి స్నానానికి గంగానదికి వెళుతున్నారు. ఉద్బోధన్ పంతొమ్మిది వందల ఏడు. ఒకరోజు సాయంత్రం వెళ్ళేసరికి డాక్టర్ కంజీలాల్ వసారాలో వసారాలో కూర్చుని దినపత్రిక చదువుతున్నాడు. ఆయనను మాతృదేవిని గురించి అడిగినప్పుడు మాతృదేవికి అమ్మవారు పోసింది, ఆమెకి ఇంకా స్నానం చేయించలేదు, ఇప్పుడు పర్వాలేదు, రెండు వారాల తర్వాత ఆమెను చూడవచ్చు అని చెప్పారు. నాకు ఈ విషయం తెలియదు. శరత్ మహారాజును అడిగినప్పుడు రేపు ఉదయం పూట రా, మాతృదేవిని దర్శించవచ్చు, ఇక్కడే ప్రసాదం తీసుకోవచ్చు అని ఆయన చెప్పారు. మర్నాడు వెళ్ళి మాతృదేవిని దర్శించుకున్నాను. తమ చేతుల మీద ముఖం మీద ప్రొక్కులు మచ్చలు చూపించారు. తమ రుగ్మత గురించి అంతా వివరించి ఇప్పుడు పొక్కులు అంతగా లేవు అన్నారు. కొన్ని రోజులలోనే పొక్కులన్నీ మాడిపోయి మచ్చలు కూడా మాసిపోయాయి. శరత్ మహారాజ్ ఉపదేశాల వలన, మాతృదేవి అనుగ్రహం వలన నేను మఠంలో చేరగలిగాను. ఈ విషయం మాతృదేవితో చెప్పినప్పుడు ఆమె, చూడు నాయనా, వీడికి సన్యాసం గాలి సోకింది, మంచిది మంచిది, మఠంలో ఉండు, గురుదేవుల పట్ల నీకు భక్తి కలుగుగాక, హృదయపూర్వకంగా నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని చెప్పారు. కొన్ని సందర్భాలలో బేలూరు మఠం నుండి మాతృదేవికి పాలు తీసుకువెళ్లే భాగ్యం నాకు దక్కేది. అప్పుడల్లా ఆమెను దర్శించుకునే అవకాశం కూడా లభించేది. ఒకరోజు పాలు తీసుకువెళ్ళాను. మాతృదేవికి నమస్కరించడానికి వెళ్ళినప్పుడు పక్క గదిలో తమలపాకుల చిలుకలు చుడుతూ ఉన్నారు. నళిని ఆ పనిలో మాతృదేవికి సహాయం చేస్తున్నది. నేను వెళ్ళగానే ఆమె బయటకు వెళ్ళిపోవడానికి లేచింది. కానీ మాతృదేవి ఆమెను వారిస్తూ, ఉండు, వెళ్ళకు, ఇతడు చిన్నవాడే, కూర్చో అన్నారు. నన్ను కూడా కూర్చోమన్నారు. మాకు అత్తవారింటి గురించి ప్రస్తావన వచ్చింది. అప్పుడు మాతృదేవి ఇలా అన్నారు, వారిని బాగా చూసుకోవాలి, లేకపోతే బుసకొడతారు. కానీ మీరు నా బిడ్డలు, మీకు ఏం చెప్పినా ఏమిచ్చినా తృప్తి చెందుతారు. లోటు ఏం జరిగినా మీరు ఏమీ పట్టించుకోరు. కానీ వారి సంగతో ఇచ్చేవన్నీ శ్రేష్టమైనవిగా ఉండాలి. చిన్న లోటు జరిగితే చాలు ముఖం ముడుచుకుంటారు. కాసేపటి తరువాత నేను మాతృదేవిని, అమ్మా, మనోపావనత్వము భక్తి పొందడం ఎలా అని అడిగాను. మాతృదేవి, పొందుతావు పొందుతావు, గురుదేవులను శరణుజొచ్చావు, అంతా సిద్ధిస్తుంది, ఆయనను ప్రార్థించు. నేను, నాకు సాధ్యం కావడం లేదు, మీరే ఆయనతో చెప్పండి. మాతృదేవి, భగవంతుడా, ఈ నా బిడ్డ మనస్సును బాగు చేయి, పరిశుద్ధం చెయ్యి అని చెబుతూనే ఉన్నాను. నేను, మీరు చెబితే నాకు సమస్తము సిద్ధిస్తుంది. జయరాంబాటి. కొన్ని నెలల తర్వాత ఘాటాల్లో సహాయ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కొన్ని నెలల తర్వాత ఘాటాల్లో సహాయ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మూడు రోజులు సెలవు పుచ్చుకుని జయరాంబాటికి వెళ్ళాను. అది జగద్ధాత్రి పూజ సందర్భం. మాతృదేవి కొన్ని రోజుల క్రితమే అక్కడికి వచ్చారు. నాతో పాటు అతులు కూడా వచ్చాడు. అతడు మాతృదేవిని మొట్టమొదటిసారిగా దర్శింపవచ్చాడు. దారిలో కామార్పుకూరులో వెళ్ళి రఘువీరుని ప్రసాదం పుచ్చుకున్నాం. జయరాంబాటిలో మాతృదేవి ఇంటికి వెళ్ళగానే, ఆసు మహారాజ్ వచ్చేశావా, మంచి పని చేశావు, భక్తులు ఎవరూ రాలేదే అని ఇప్పుడే మాతృదేవి అన్నారు. రా, ప్రసాదం తిందువుగాని అని అన్నారు. మేం వెళ్ళి మాతృదేవికి ప్రణమిల్లగానే ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగారు. ఘాటాల నుండి అని బదులు చెప్పాను. కూర్చోండి, భోజనం చెయ్యండి అన్నారు మాతృదేవి. అందరము భోజనానికి కూర్చున్నాం. మాతృదేవి మంచి చేపలను మాకు వడ్డించారు. ఒకరోజు అక్కడ బస చేశాం. మర్నాడు మేం బయలుదేరాలి. తెల్లవారుజామున ఇంట్లోకి వెళ్ళినప్పుడు మాతృదేవి తడి బట్టలతో నిలబడి ఉన్నారు. బట్టలు మార్చుకున్నాక ఆమెకు ప్రణమిల్లి సెలవు పుచ్చుకున్నాం. మళ్ళీ వస్తాను అన్నాను. ఒక పాఠశాల బాలుళ్ళ అతుల్, అమ్మ జ్ఞాపకముంచుకోండి అని అమ్మతో చెప్పాడు. జయరాంబాటి, డిసెంబర్ పదహారు పంతొమ్మిది వందల తొమ్మిది. ఘాటాల్ అనే చోట వరద బాధితుల సహాయ సేవా కార్యం పూర్తి చేసి మళ్ళీ జయరాంబాటికి బయలుదేరాను. అతుల్ చాలా దూరం నాతో పాటు వచ్చి దారి చూపించాడు. సాయంత్రానికి మాతృదేవి ఇంటికి చేరుకున్నాను. అప్పుడు ఆమె వసారాలో కూర్చుని కాలు వాతానికి మందు రాయించుకుంటున్నారు. నేను ప్రణమిల్లాను. నేను, ఏం మందమ్మా? మాతృదేవి, ఈ ఆకును నూరి లేపనంగా రాసుకుంటే మంచిదని ఎవరో అన్నారు. అవును, ఈ రోజంతా నువ్వు తినలేదా? నేను, లేదు. మాతృదేవి, దారిలో ఏదైనా తిని ఉండవచ్చు కదా, రామ్ జీవన్పూర్లో అంగళ్ళు ఉన్నాయే. ఘాటాల నుండి మఠానికి వెళ్లే ఖర్చులకే ఉపేన్ మహారాజ్ ఇచ్చిన ఒక్క రూపాయి మాత్రమే నా వద్ద ఉంది. మఠానికి వెళ్ళేటప్పుడు అవసరమని దాన్ని ఖర్చు పెట్టలేదు. కానీ ఈ విషయం మాతృదేవికి చెప్పలేదు. కూర్చో, వేడివేడి అన్నం ఉంది, తిను అన్నారామె నాతో. తరువాత, ఈ జగత్తు ఎందరిదో ఎవరిదో ఆయనే దానిని చూసుకుంటారు. మీరు అందు గురించి కలత చెందకండి అన్నారు. నేను భోజనం చేయలేదని తెలుసుకుని ఎంతో బాధపడ్డారు. వెంటనే భోజనం వడ్డించి నా పక్కనే కూర్చున్నారు. నేను మాట్లాడసాగాను. మాతృదేవి, నీ మూలంగా గురుదేవులు అనేక కార్యాలు చేయిస్తారు. చూడు, మీరంతా కాటాల్కు సహాయ సేవా కార్యక్రమం కోసం వచ్చారు. ఎంతోమందికి సహాయం చేశారు. కానీ పూర్తయ్యాక శ్రీరామకృష్ణులు తమ ఒళ్ళో మిమ్మల్ని తప్పకుండా చేర్చుకుంటారు అని అన్నారు. నేను, గురుదేవులను ఎందువలన చూడలేకపోతున్నామమ్మా? మాతృదేవి, చూడగలవు, చూడగలవు. సముచిత తరుణం ఆసన్నమైనప్పుడు చూడగలుగుతావు. లలిత్ ఇలా మాట్లాడాడు. గురుదేవులను ఎందువలన చూడలేకపోతున్నాను అని అతడు ప్రశ్నించాడు. ఆయన నా సొంతం, ఎప్పుడు కావలసినా ఆయన నాకు దర్శనమిస్తారు అన్నదే అతడి మనోస్థితి. నేను, అమ్మా, నాకు మేలు జరిగేటట్లు, శుద్ధ భక్తి కలిగేటట్లు ఆశీర్వదించండి. మాతృదేవి, కలుగుతుంది, తప్పక కలుగుతుంది, శుద్ధ భక్తి నీకు కలుగుతుంది అని అన్నారు. మాతృదేవి నాకొక కంబళినిచ్చి, చూడు, దీనిని రాత్రిపూట ఉపయోగించుకో అన్నారు. ఇది ఎవరిది అని అడిగాను. నాదే, నేను వాడు నేను వాడుకుంటున్నాను అని ఆమె సమాధానమిచ్చారు. జై మా.